హాయ్, హలో, నమస్తే. చూడండి, వర్షం పడుతుంది. ఇప్పుడు చక్కగా మన గార్డెన్లోకి వచ్చి ఆకుకూర తీస్తున్నాను. ఈరోజు గలిజేరు, మొన్న తోటకూర తీసాను కదా, ఈరోజు గలిజేరు అనమాట. తెల్ల గలిజేరు ఇది. చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చింది. ఈ 4 డేస్ వర్షాలకి చక్కగా నవనవలాడుతుంది. చామంతి మొక్కలు పెట్టాను, అందులో బాగా వచ్చేసినాయి. సో ఇవి తీసేస్తే అవి గ్రోత్ ఉంటుంది, అందువల్ల ఇప్పుడు ఇది తీసేస్తున్నాను. మన వంటలోకి పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది. పప్పు గలిజేరు అన్న ఆకు మన ఆకుకూరలాగే ఉంటుంది. దీంట్లో పోషకాలు చాలా ఎక్కువ ఉంటాయి. దీన్ని పునర్నవ అని కూడా అంటారు. దీంట్లో మనకి పప్పులో వేసుకోవచ్చు, వేపుడు కూరలా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్రెష్గా. ఇప్పుడు దీంట్లో తీయాలన్నమాట. వర్షంలోంచి పక్క గొడుగు వేసుకొని తీస్తున్నా. చిగురు మొత్తం తీసేయవచ్చు, కానీ మధ్య మధ్యలో పప్పు కూర వచ్చేసింది, చాలా ఆకులు వచ్చేసింది ఈ వర్షానికి. ఇప్పుడు వంట చేసే టైం కాబట్టి గబగబా ఇప్పుడు ఈ పని కానిచ్చేసి తర్వాత తీరిగ్గా మొదలుతో రూట్స్తో సైతం తీసేయాలన్నమాట. ఎందుకంటే లేకపోతే ఈ చామంతులు ఎదగు గ్రోత్ ఆగిపోతుంది. సో ముందు వంట మట్టుకు తీసుకుంటా, తర్వాత మొత్తం తీసేసి స్టోర్ చేసుకుంటా ఫ్రిడ్జ్లో ఒక 2 రోజులు. ఒక 2 రోజుల తర్వాత వేపుడు కూరగా కూడా వాడుకోవచ్చు. పునర్నవ తెల్ల గలిజేరు ఎక్కడ పడితే అక్కడే ఉంటుంది. చూడండి ఎంత బాగా ఉంది వర్షంకి. మనకి వర్షాకాలం కాకపోతే చూసుకోవాలి జాగ్రత్తగా. 2-3 డేస్ నుంచే ఇది గ్రోత్ వచ్చింది కాబట్టి పెద్దగా పెస్ట్లు ఏవి ఉండవు. ఇలా చాలా లేతగా ఉందన్నమాట, చాలా లేతగా ఉంది చూడండి.